హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో జోరు వర్షం కురిసింది. లోతట్టు కాలనీలు, బస్తీల్లోకి నీరు చేరింది. ఆఫీసుల నుంచి ఇంటికి వెళ్లే సమయం కావడంతో రోడ్లపై ట్రాఫిక్ నిలిచిపోయింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దిల్సుఖ్ నగర్లోని పిఎన్టీ కాలనీలో వర్షపు నీరు నిలిచిపోయింది. చైతన్యపురిలోని కమలానగర్లో రహదారిపై వరద నీరు చేరి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. చాదర్ఘాట్ వద్ద భారీగా వాహనాలు నిలిచిపోయాయి. యూసుఫ్ గూడలోని కృష్ణానగర్ను వర్షపు నీరు పోటెత్తింది.
ఆగరా బేబీ, ఆడ వాళ్ళు పోతుంటే కంగారు పడద్దు. ఇది కూడా ఇది వస్తాయంట అమ్మ, ఇది కొత్త చూద్దాం అంటారులే.
వచ్చిన ఇందాక వచ్చింది కానీ ఇందాక రాలేదు.
వస్తాయంట, వీడికి వస్తాయని చెప్పి.
ఏమి రాలేదు.